నిర్ణయం తీసుకోవడం ముఖ్యం. ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు అనేక విభిన్న కోణాలను విచారించడం ద్వారా కొనసాగుతాము. అలాగే రోజువారీ జీవితంలో తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు కొన్నిసార్లు పెద్ద పరిణామాలకు దారితీస్తాయి. అందువల్ల నిర్ణయం తీసుకునే దశ అది చిన్నదైనా లేదా పెద్దదైనా చాలా ముఖ్యం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నేను చెప్పబోయే రాశుల వారు ఏ పరిస్థితిలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో బాగా తెలుసు. మరి ఆ రాశులేంటో ఓసారి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు తమ ప్రవృత్తిపై ఎక్కువగా ఆధారపడతారు. వారు సహజంగా ఉంటారు కాబట్టి వారు రోజువారీ జీవితంలో ధైర్యంగా, నమ్మకంగా నిర్ణయాలు తీసుకుంటారు. వారు తమ మనసు చెప్పినట్లు చేస్తారు. వారి గట్ ఫీలింగ్కు విలువ ఇవ్వడం వలన వారు తెలివైన, సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. రెండవది వృషభం. వృషభ రాశి వారు ఆచరణాత్మకంగా, ఓపికగా ఉండటం వలన వృషభ రాశివారు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఎంపికలను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. మున్ముందు జరగబోయే పరిణామాలను లెక్కిస్తారు. ఆర్థిక భద్రత, స్థిరత్వాన్ని అందించే ఎంపికలను చేస్తుంది. దీర్ఘకాలిక ప్రభావాలను ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మూడవది మిథున్ రాశి. మిథున్ రాశి వారు చాలా ఆసక్తికంగా ఉంటారు. నిర్ణయం తీసుకునేటప్పుడు మరింత వివరంగా తెలుసుకుంటారు. విభిన్న దృక్కోణాలను పరిగణిస్తారు. ఏదైనా కొత్తది నేర్చుకునే అవకాశం ఉంటే దానిని మిస్ చేయవద్దు అనుకుంటారు. నాలుగవది కర్కటక రాశి. కర్కటక రాశి వ్యక్తులు వారి భావోద్వేగాలతో చాలా బలమైన సంబంధం కలిగి ఉంటారు. వారు పరిస్థితి లేదా ఎంపికల గురించి వారి భావాలను బట్టి నిర్ణయాలు తీసుకుంటారు. వారి అంతర్దృష్టిని మరింత విశ్వసించండి. వారు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఎంచుకుంటారు. ఐదవది సింహరాశి. సింహరాశి వ్యక్తులు నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాయకత్వ పాత్రను పోషిస్తారు. వారు వారి స్వంత తీర్పు ఆధారంగా బలమైన నిర్ణయాలు తీసుకుంటారు. విలువల గుర్తింపు ఎక్కువ, అలాగే నాయకత్వం వహించడం గర్వంగా ఉంటుంది. ఆరవది కన్యరాశి. కన్యరాశి వారు చాలా సున్నితమైన విమర్శనాత్మక వైఖరిని కలిగి ఉంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా వారు ఈ గుణాన్ని ప్రదర్శిస్తారు. ఎంపికల గురించి మరింత తీసుకోండి మరియు ఆచరణాత్మక పరిష్కారాల గురించి ఆలోచించండి. లాభ నష్టాలను సమీక్షించుకొని క్రమశిక్షణ మరియు సామర్థ్యతను ఇష్టపడతారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.